TFC Spiritual ప్రేక్షకులకు ప్రొఫెసర్ డాక్టర్ ములపూడి సత్యనారాయణమూర్తిని నేను స్వాగతం పలుకుతున్నాను. ఈ వారం రాశిఫలాన్ని మనం పరిశీలిద్దాం. Karkataka Rasi. ఈ Karkataka రాశి వారికి మనకి బుధుడు మనకి 6వ ఇంట్లో ఉన్నాడు. మరి సప్తమ స్థితిగతుడైనటువంటి రవి 15 జాన్ నుంచి మీకు మంచి ఫలితాల్ని ఇస్తూ ఉంటాడు. ప్రభుత్వ ఉద్యోగాల్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా గుర్తింపు లభిస్తుంది, కానీ స్వల్ప గుర్తింపు, ఎందుకంటే రవి అక్కడ నీచపట్టాడు మకరంలో. వర్క్లోడ్ పెరుగుతుంది. అయినప్పటికీ కూడా దాన్ని చక్కగా తీసుకొని మంచి టీం వర్క్గా మీరు చేసుకున్నట్లయితే ఇండివిజువల్ వర్క్ కంటే టీం వర్క్ మీకు మంచి పేరు ప్రతిష్టలను మీకు తీసుకురావడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే అష్టమ శని మీకు ఎంతసేపు కూడా డిలే, ప్రతి పనిలో కూడా డిలే అనేటటువంటి తీసుకొస్తుంది. అంతేకాని but it never spoils your working culture. మీ పనులను కూడా అది స్పాయిల్ చేయదు కాబట్టి you can accomplish your works. అన్ని పనులు కూడా మీరు అనుకున్న అన్ని పనులు కూడా స్లో రేట్లో పని పూర్తి జరగడం జరుగుతుంది. అలాగే రాజ్యస్థితిగతుడైనటువంటి గురు యొక్క ప్రభావం వలన మీకు వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో మీకు బ్రహ్మాండంగా ఉండడమే కాకుండా సంతానం లేనటువంటి వాళ్ళకి సంతానం కన్సీవ్ అయ్యారు అనేటటువంటి శుభవార్తను మీరు ఈ వారంలో మీరు వినడం జరుగుతుంది. అదేవిధంగా విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా మరి ప్రెస్టీజియస్ ఎగ్జామినేషన్స్ అయినటువంటి ఐఐటి, ఐఐఎంల్లో, ఐఎమ్స్ల్లో మీరు చక్కగా అప్లికేషన్లు వేసుకుంటున్నారు. బ్రహ్మాండమైనటువంటి ప్రిపరేషన్ నేను చేశాను అనేటటువంటి సంతృప్తి మీకు కలుగుతుంది. మరి ఫారెన్లో మరి ఈ వారంలోనే మనం వీసాల కోసం అప్లై చేస్తాం కాబట్టి ఫారెన్ కన్సులేట్, యుఎస్ కన్సులేట్ నుంచి మీకు శుభవార్తలు రావడానికి అవకాశాలు ఉన్నాయి విద్యార్థులకి ముఖ్యంగా. అలాగే ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళు మరికొంత ఎక్కువ కష్టపడాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే భార్యాభర్తల మధ్య కోర్టు సమస్యల్లో ఉన్నటువంటి వాళ్ళు చక్కగా learned counsels, honourable judges, police officers, ఉన్నతాధికారులు చెప్పినటువంటి మాటలను ఖచ్చితంగా వింటే మీకు లాభం కలుగుతుంది. ఈ విధంగా మహిళలు ఎవరైతే ఉన్నారో మరి ఆ మహిళలందరికీ కూడా చక్కటి సబ్సిడీలు మీకు రావడం జరుగుతుంది, మీకు ఆనందాన్ని తెచ్చిపెడుతుంది. అలాగే ప్రభుత్వ పరంగా అన్ని వసతులు మీకు ఫ్రీ బస్ జర్నీ, మరి ఇలాంటి అద్భుతమైనటువంటి ప్రణాళికలతో మీరు ఏ విధంగా అయితే సంతోషపడ్డారో ఇళ్లల్లో మీ భర్తలు అలాగే మీ యొక్క అత్తగారులు మామగారులు కూడా మిమ్మల్ని గుర్తించడం జరుగుతుంది. లిబర్టీ అనేటటువంటిది మీకు ఇవ్వడం జరుగుతుంది. రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకు దానం చేయండి. అలాగే మీ ఇంటి దగ్గర ఉన్నటువంటి శనీశ్వర ఆలయాల చుట్టూ ప్రదక్షిణలు చేసుకుంటూ మనం ఎందుకు ప్రదక్షిణ చేస్తున్నామో ఆ కాన్సెప్ట్ని జాగ్రత్తగా అర్థం చేసుకుంటూ చేయాలి. అలాగే నువ్వుల నూనెను మీరు శనీశ్వరుడి పైన మీరు చల్లడం ద్వారా, అభిషేకం చేయడం ద్వారా మీకు చక్కటి ఉపశమనం జరుగుతుంది. ఓం శనేశ్వరాయ నమః అనే మహామంత్రాన్ని మీరు జపించుకోండి. ఈ విధంగా చేయండి. ఈ వారం చాలా బాగుంటుంది.